Hello hi friends, welcome back to our channel. నేను మీ సిరి. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. ఇది వచ్చేసి మార్నింగ్ రైస్ అయితే పెట్టేశాము అండ్ టీ అండ్ పాలు అయితే పెట్టేశామండి. అవన్నీ కాలిపోయాయి, పక్కకైతే పెట్టేసుకున్నాము. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే స్వీట్ అండ్ షార్ట్గా కొంచెమే ఉంటుందండి, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ వచ్చేసి పాప అయితే మొహం అయితే కడుక్కొచ్చుకుని అమ్మ అయితే మొహం తూడ్చేసింది. పాప అయితే ఆడుకుంటుంది ఫ్రెండ్స్. షాప్కి వెళ్ళడానికైతే రెడీగా ఉంది. షాప్కి వెళ్ళి ఏం తెచ్చుకుంటుందో మరి. పాప షాప్ అనేసరికి చాలా హుషారైపోతుందండి. షాప్ అంటే తనకైతే తెలిసిపోయింది. షాప్ అనగానే ఎవరు పోతే వాళ్ళ షాప్కి అయితే వెళ్తూ ఉందండి. షాప్లో ఫుడ్ అయితే మేము ఎక్కువ ఏం పెట్టము, కాకపోతే అలా బయటకు వెళ్ళి తిరిగేసి అయితే వస్తుంది ఫ్రెండ్స్. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి చెల్లె అయితే వంట చేస్తూ ఉందండి. అండ్ కర్రీ వచ్చేసి బెండకాయ కర్రీ అయితే చేసిందండి. సో నేనైతే ఫ్రై చేయమన్నాను. అండ్ కాకపోతే అన్నయ్యకైతే ఫ్రై ఇష్టం ఉండదు. సో అందుకనే టమాటో వేసి బెండకాయ కర్రీ అయితే సూపర్ టేస్టీగా చేసి తనైతే వంట చేస్తూ ఉంది. ద్వితీయాడు వాళ్ళ అమ్మమ్మ అయితే షాప్కి వెళ్ళిపోయారు. వాళ్ళైతే ఏమేమి తెచ్చుకుంటారో మనమైతే చూసేద్దాం. వాళ్ళైతే ఇప్పుడే వచ్చినట్టున్నారు. అండ్ పాప చూడండి ఫ్రెండ్స్, ఉన్నదే మూరెడు, తనకంటే పెద్ద కవర్ అయితే పట్టుకొని అయితే వచ్చేస్తుంది చూడండి. నేనైతే తీసుకున్నాను, అందులో ఏముంది అన్నట్టు. అండ్ ఒక బ్రెడ్ ప్యాకెట్ అండ్ సేమియా ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చినట్టున్నారు. ఇప్పుడైతే సేమియా చేసుకోవాలండి. అండ్ ఇది వచ్చేసి నెయ్యి, బాదం, కాజు అయితే తీసుకొచ్చినట్టున్నారు. అండ్ పాలైతే ఈరోజైతే కొన్ని ఎక్కువనే తీసాం ఫ్రెండ్స్, లీటర్ పాలు అయితే తీసాం, పాయసం చేద్దాం అన్నట్టు. అక్కడైతే మా అన్నయ్యకు పాయసం అలాంటివి ఏవైతే దొరకవు కదా, అందుకనే నాకు తన తినాలి తినబుద్ధి అయ్యేటివన్నీ మేమైతే చేసి పెడతాం. ఒక ఫోర్ డేస్ ఉంటాడండి, అంతకు ఎక్కువ అయితే ఉండడు. అందుకనే మేమైతే ఏం తినాలనిపిస్తే అవి ఎంజాయ్గా చేసుకుని అయితే తినేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి పాప పాలు అయితే తాగదండి, కొంచెం బ్రెడ్ తింటుంది. ఆ బ్రెడ్లో అయినా చాయ్ అయితే పోస్తాము, అందులో కొంచెం బ్రెడ్ పెడతామండి. అది కూడా హాఫ్ తింటుందిలే. పాలు తాగని ఏం చేస్తాం, ఏదో ఒకటి కొంచెం అన్నట్టు అలా తినిపించేస్తాం. ఇక్కడైతే నేను టీ అయితే తాగేసానండి. అండ్ పాప కురుకురు తెచ్చుకుంది, అవి ఎలా అయిపోగొట్టాలనేసి నేనైతే ఆపెట్టమ్మా అంటే ఆపెట్టేస్తుంది. అలా అయితే మేమైతే తొందర తొందరగా తినేసాము. అలా తినేస్తే తను ఏమైనా బ్రెడ్ తింటుంది అన్నట్టు, లేకపోతే తను కురుకురికే అది అయిపోయింది ఫ్రెండ్స్. ఎక్కువగా మేమైతే షాప్ ఫుడ్ అయితే అస్సలు పెట్టాము. సో అందుకనే నాకు ఆ పెట్టమ్మా ఆ పెట్టమ్మంటే నాకైతే మొత్తం తినిపించేసింది. నేను ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ తినేసాను. మా అంటే తను ఒక టూ త్రీ తినేసిందండి. అండ్ ఇక్కడ వచ్చేసి సేమియా ప్యాకెట్స్ అయితే తెచ్చాము కదా ఫ్రెండ్స్. సేమియాలు అయితే చేస్తున్నాం. ఫస్ట్ నెయ్యి వేసేసి అందులో బాదం కాజు అవన్నీ వేసేసి ఫ్రై చేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే సేమియా ప్యాకెట్స్ ఇప్పి అన్నీ ఒక కప్పులో అయితే వేసేసుకుంటున్నానండి. అవన్నీ సేమియా వేయించడానికి అన్నట్టు. అండ్ అవన్నీ తీసేసిన తర్వాత అందులోనే ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకొని మంచిగా సేమియాలన్నీ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత మంచిగా అయితే వేగిపోతుంది కదా ఫ్రెండ్స్. వేగిపోయిన తర్వాత సేమియాలు అయితే చేసేసుకోవడమే. అండ్ ఈరోజైతే మార్నింగ్ సేమియా తిని ఉన్నామండి, టిఫిన్ ఏం చేయలేదు. రైస్ అయితే పెట్టేసింది, రైస్ తిన్నాము. ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే సేమియా చేసింది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అండ్ ఇక్కడైతే ఇదైతే వేగిపోయిన తర్వాత అదైతే ఒక గిన్నెలోకి అయితే తీసేస్తుందండి. మంచిగా వేగిపోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక కొద్దిసేపు ఇలా మిక్స్ చేయకపోయినా కానీ అడుగంటిపోతుంది కదా అమ్మ, అందుకనే అక్కడే ఉండి మొత్తం ఇలా మిక్స్ చేస్తూ కలుపుతూ ఉంది ఫ్రెండ్స్. అందుకనే నేనైతే వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. స్లో మోషన్ ఇట్లా స్పీడ్ మోషన్ ఏం పెట్టలేదండి. అండ్ అయిపోయిన తర్వాత పక్కకు పెట్టేసి ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ అయితే యాడ్ చేసుకుందండి. అండ్ ఆ మిల్క్లో వచ్చేసి షుగర్ అయితే యాడ్ చేసుకొని అండ్ పాలు ఒక టూ త్రీ పొంగులు అయితే వచ్చేసాయి. పొంగు వచ్చిన తర్వాత అలా కొద్దిసేపు అయితే సిమ్లోనే పెట్టి ఉంచేసింది ఫ్రెండ్స్. అలా సిమ్లో పెట్టి ఉంచిన తర్వాత కాసేపు అలా పాలు అయితే మరగడం స్టార్ట్ అయ్యాయి. అలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత అలా కలుపుతూ ఉంటే పచ్చివాసన ఏం లేకుండా పోయేంత వరకు మంచిగా మిక్స్ చేసుకుంటే సేమియా టేస్ట్ అనేది బాగుంటుంది కదా. సో అందుకనే అలా కలుపుతూ మరిగించుకుంది. అలాగే అదే టైంలో కొంచెం ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంది ఫ్రెండ్స్. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత అలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేస్తూ కలిపిన తర్వాత పాలైతే మంచిగా ఇలా మరుగుతూ ఉన్న టైంలో సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అండ్ సేమియా వేసే క్లిప్ అయితే మిస్ అయిపోయింది ఫ్రెండ్స్, సారీ. అండ్ ఇక్కడ వచ్చేసి సేమియా అయితే వేసేసి అండ్ మంచిగా మరిగేంత వరకు అలానే మరిగించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ మరిగించుకుంటే టేస్ట్ అనేది మంచిగా వస్తుందండి. అండ్ మేమైతే ఎప్పుడు సేమియా చేసుకున్నా కానీ ఇలానే సింపుల్గా చేసుకుంటామండి. ఏదో పెద్ద పెద్దగా అవి ఇవి వేసేసి అయితే ఏదో ప్రయోగాలు అయితే ఏం చేయము. మాకు నచ్చినట్లు మాకు వచ్చేలా ఇలానే స్వీట్ అండ్ స్టైల్గా చేసుకుంటామండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మరిగిపోయాయి. నేనైతే సేమియాలు అయితే కలుపుతున్నాను. లాస్ట్ ఫైనల్గా అయినట్టే నేనైతే సేమియాలు దించేయడానికైతే వచ్చేసాను. అండ్ అక్కడ వచ్చేసి పాప అయితే ఏడుస్తుంది ఫ్రెండ్స్, అందుకనే పాపను ఎత్తుకొని ఇక్కడ వచ్చేసి కెమెరా ముందరకు తెచ్చేసి బుజ్జగించేస్తున్నాను చూడండి. పాప పాప అని అయితే చూపిస్తున్నాను, తనైతే అసలు ఊరుకోవట్లేదు.
ఇదైతే చెల్లి అయితే ఎత్తుకొని వెళ్ళింది. అయినా తనైతే ఊరుకోవట్లేదు. మొత్తం ఏమో తినింది, మొత్తం చేతులకైతే బాగా పూసేసుకుంది ఫ్రెండ్స్. దానివల్ల నేనైతే మొత్తం హ్యాండ్ వాష్ చేసుకోమని చెప్తే మొత్తం కడిగేస్తున్నాను. ఏదో ఒకటి పూసుకొని వస్తుందండి తనకు, చేతులు కాళ్ళు అనేవి అస్సలు ఊరుకోవు. ఇప్పుడైతే ఇలా కడిగినాక సేమియాలు అయితే ఫైనల్గా మొత్తం ఉడికిపోయాయి ఫ్రెండ్స్. ఉడికిపోయిన తర్వాత అదైతే దించేద్దామన్నట్టు వచ్చాను. కాకపోతే మేమైతే బయట అలా కూర్చుండిపోయామండి. అవి బాగా మరిగి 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 దగ్గర పడిపోయాయి మొత్తం. కొంచెం వాటరీగా ఉంటే ఇంకొంచెం బాగుండేదేమో. సో కొంచెం దగ్గరికి అయిపోయాయి, బట్ పర్లేదు, టేస్ట్ అయితే బాగానే ఉంది. అండ్ ఫైనల్గా రెడీ అయిపోయినాయి. నేనైతే నేనైతే వాయిస్ చెప్తున్నాను. సో ఇంకా మా పాప గురించి తెలిసిందే కదా ఫ్రెండ్స్, బాగా ఏడ్చి అల్లరి పెట్టింది. చూడండి, నా దగ్గర చీపురు కట్ట తీసుకొని వస్తుంది కొడతా అని. అండ్ ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య అయితే ఆడ కూర్చుని, నేనైతే సేమియాలు కాసేసి తీసుకొని వెళ్తున్నాం. ఇప్పుడైతే తినేయడమే అన్నట్టు నేను అందరికీ పెట్టేస్తున్నాను బౌల్స్లలో. చూడండి, కొంచెం గట్టి పడిపోయాయండి, ఇంకొంచెం లూజ్ ఉంటే బాగుండు అనిపించింది మాకైతే. ఇలా అయితే నేనైతే ఒక బౌల్లో పెట్టేసుకొని టేస్ట్ చేస్తున్నాను. నాకైతే చాలా టేస్టీగా అనిపించింది. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. సో వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా వీడియో చూసేవాళ్ళు ఫ్రెండ్స్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వస్తానండి. అండ్ ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నేనైతే అలాంటి వీడియోస్ మీకు చేయడానికైతే ట్రై చేస్తానండి. అండ్ ఫైనల్గా వచ్చేసి సేమియా చాలా టేస్టీగా అనిపించిందండి. మేమైతే బయట అయితే వెదర్ కూల్గా ఉంది, మంచిగా వేడివేడిగా ఇంట్లో చేసుకొని తాగేస్తున్నామండి. Thank you for watching friends. Bye bye.